పర్యావరణం రివ్యూ చేస్తున్నారు, పంచాయతీరాజ్ చేస్తున్నారు, అటవీ చేస్తున్నారు.
అవును. అవును. అవును.
తన తన శాఖల విషయంలో తనని తప్పు పట్టడానికి ఏం లేదు, సిస్టమేటిక్గానే చేసుకెళ్తున్నారు.
అవును. హ్మ్.
సరే, అవి పూర్తిగా ప్రజలకి అనుగుణంగా మారిపోయినాయా లేదా అంటే కాలం చెప్పాల్సిందే కానీ మనం చెప్పడానికి ఏం లేదు అందులో.
హ్మ్.
ఎందుకంటే అంతా బాగానే ఉందని ఆయన ఫీల్ అవ్వచ్చు, ఆయన అభిమానులు ఫీల్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజమా కాదా అన్నట్టు పబ్లిక్ ఫీల్ అవ్వాలి ఆ ప్రయోజనాలు.
అవును. అవును.
గ్రామీణ ప్రాంతాల్లో నిజంగానే పంచాయతీలన్నిటికీ నిధులు వచ్చేసేసి రోడ్లన్నీ వాళ్ళే వేసుకోగలిగి, కాలువలన్నీ వాళ్ళే కట్టుకోగలిగి అక్కడ పనులన్నీ జరిగిపోతున్నాయి అనుకోండి, పవన్ కళ్యాణ్ అద్భుతం చేసినట్టు.
హ్మ్. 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 అవును.
వచ్చిన డబ్బులన్నీ జీతాలకు సరిపోయి ఏ పని చేయలేకపోతున్నారు అనుకోండి, పవన్ కళ్యాణ్ ఫెయిల్ అయినట్టు.
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా ఆయనకి సంబంధం ఉండదు అది, కానీ ఫెయిల్ అయినట్టు అవుతుంది.
అవును.
కాబట్టి అది ఏంటనేది రాబోయే రోజుల్లో ప్రాక్టికల్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆయన సిన్సియర్గా పనిచేస్తున్నారు. దాంతోపాటు రాజకీయ యాక్టివిటీ పరంగా పబ్లిక్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా ఎప్పుడు జరిగినా సరే మనం మమ్మల్నే ఎన్నుకోండి మీరు,
హ్మ్. హ్మ్. అంటే ప్రిపేర్డ్‌గా ఉండాలా?
అంటే సైకలాజికల్గా jagan మంచోడు కాదు, jagan వస్తే నాశనం చేసేస్తాడు, jagan చుట్టూ ఉన్నోళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళందరూ దుర్మార్గులు, మేమందరం సన్మార్గులము, మాలో మాకు కొన్ని లోపాలు ఉంటే మేము సరి చేసుకుంటా ఉంటాము, మా అందరికంటే పెద్ద సన్మార్గుడు చంద్రబాబు గారు, ఆయన మార్గదర్శిలో నేను కూడా నడుస్తున్నాను, ఆయన దగ్గర నేను కూడా నేర్చుకుంటున్నాను అని తెలుగుదేశం వాళ్ళని సంతృప్తి పరుస్తూ మనం స్ట్రాంగ్గా ఉండాలయ్యా, మనం బాబు గారి నాయకత్వంలో పనిచేద్దామని తన
హ్మ్. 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 హ్మ్.